జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఏందమ్మా, భూమిని ఆకాశముని కలగజేసిన యేసుక్రీస్తు దేవుని బోధ ఏందమ్మా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి ఈరోజు దేవుని వాక్యం ఏందమ్మా. ఆదివార దినము ఇరవై ఒకటో తారీఖు మరి ఏడో నెల యేసు ప్రభు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఇవాళ పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయము రెండో వచనం, మరణము అందరికీ వచ్చును. పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము రెండో వచనం, మరణము అందరికీ వచ్చును. మరణం అందరికీ వస్తుందంట. సృష్టికర్తని దేవుని బోధ సెలవిస్తుంది. ప్రపంచం మనుషులందరికీ మరణం వచ్చును, వచ్చును, వచ్చును. అందరికీ మరణం వస్తుంది. భూలోకంలో మనుషులందరికీ మరణం వస్తుంది. స్త్రీలకు వస్తుంది, పురుషులకు వస్తుంది, పక్షులకు వస్తుంది, జంతువులకు వస్తుంది, సర్వ జీవులకు కూడా మరణం వస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, మా తాత మరణించాడు, మా తాత మరణించాడు, మా నాయన కూడా మరణించాడు. రేపో ఎల్లుండి నేను కూడా మరణిస్తా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రపంచంలో మనుషులందరూ మరణిస్తున్నారు, మరణ వార్త వింటున్నారు. పేపర్లలో మరణం మరణం గురించి వార్త వింటున్నారు, మరణ వార్త టీవీలలో, ఫోన్లలో, యూట్యూబ్ ఛానళ్ళలో, ఫేస్బుక్లో మరణం మరణం మరణం, అనేకమైన మరణ వార్త, ప్రపంచమంతా మరణ వార్త వినపడుతుంది. అనేకులు మరణానికి వార్త విని సమాధికి వెళ్తున్నారు. కానీ భూలోకంలో స్త్రీ పురుషులందరూ మారు మనసు పొందడం లేదు. ఎన్ని మరణ వార్తలు విన్నా, ఎంతమంది మరణిస్తే సమాధులకి వెళ్ళినా, కానీ భూలోకంలో స్త్రీలు మారు మనసు పొందడం లేదు, పురుషులు మారు మనసు పొందడం లేదు. మరణ వార్త వింటున్నారు, కానీ మారు మనసు మాత్రం పొందడం లేదు. బైబిల్ గ్రంథము సెలవిస్తుంది, ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం రెండో వచనం, మరణము అందరికీ వచ్చును, అందరికీ వస్తుంది మరణం. కనుక దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పదహైదు వచనం, దురాశ గర్భము ధరించును, దురాశ గర్భము ధరించి పాపము కనును, పాపము పరిపక్వమై అది మరణము కనును. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథములు యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము పదహైదు వచనము, భూలోకములో అందరు బతుకున్నలలో చదవండి, మారు మనసు పొందండి. దురాశ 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 గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై అది మరణము కంటుంది. మరణము మరణము, దురాశ దురాశ దురాశ, ప్రపంచమంతా కూడా దురాశ వలన పాపాలు చేస్తున్నారండి.
దురాశ ద్వారా చేయరాని పాపాలు చేస్తున్నారు. దురాశ ద్వారా అబద్ధాలు, దురాశ ద్వారా మోసాలు, దురాశ ద్వారా అన్యాయాలు చేసి ఎందుకొరకు ఆస్తులు సంపాయాలి, ఆస్తులు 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 సంపాయాలి, డబ్బు సంపాయాలి, కారు సంపాయాలి, భూములు సంపాయాలి, ఇండ్లను సంపాయాలి. అనేక ఆస్తిపరుడు, మంచి ధనవంతుడు, మస్తు ఆస్తిపరుడని బలాస్తు సంపాదించాడైనా అని పేరు కొరకు మంది ఆస్తులు సంపాదిస్తున్నారు. కారణం దురాశ. దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై అది మరణము కంటుంది. మరణిస్తున్నారు మంది, అనేక విధానంగా మరణిస్తున్నారు. దుర్మరణం మరణిస్తున్నారు, హార్ట్ అటాక్ ద్వారా, గుండె జబ్బు ద్వారా మరణిస్తున్నారు. అనేక యవన బిడ్డలు, యవన స్త్రీలు, యవన పురుషులు, అనేక మనుష్యులు యాక్సిడెంట్ల ద్వారా మరణిస్తున్నారు. యాక్సిడెంట్లు యాక్సిడెంట్లు ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు అవుతున్నాయి, మరణిస్తున్నారు మరణిస్తున్నారు. యాక్సిడెంట్ల ద్వారా మరణిస్తున్నారు, గుండె జబ్బు, హార్ట్ అటాక్ ద్వారా మరణిస్తున్నారు, అనేక రోగాల ద్వారా మరణిస్తున్నారు. కరోనా వైరస్ ద్వారా ప్రపంచంలో లక్షల మంది మరణించారండి. కరోనా వైరస్ అనే రోగం ద్వారా, కరోనా వైరస్ అనే జబ్బు ద్వారా, కరోనా వైరస్ అనే తెగులు ద్వారా ప్రపంచంలో లక్షల మంది మరణించారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనుకునగా మరణించారు, ధనవంతులు పేదోళ్ళు అనుకునగా మరణించారు. అందరికి మరణం వస్తుంది, కానీ మారు మనసు పొందడం లేదు. మారు మనసు పొంది పాపాన్ని విడిచిపెట్టడం లేదు. మారు మనసు పొంది అబద్ధాలు విడిచిపెట్టడం లేదు. మారు మనసు పొంది అన్యాయాన్ని విడిచిపెడతలేరండి మనుషులు. మరణ వార్తలు వింటున్నారు, మరణాన్ని చూస్తున్నారు, కానీ దుర్మరణమవుతున్నారండి. దుర్మరణం ప్రపంచంలో మరణం అందరికి వచ్చును. ప్రసంగి గ్రంథం సెలవిస్తుంది మనకి, ఏడో అధ్యాయం రెండో వచనం. మరణం అందరికి వచ్చును, కానీ మరణించాలంతే. పుట్టిన ప్రతి మనిషి మరణించాలి, పుట్టిన ప్రతి స్త్రీ మరణించాలి, పుట్టిన ప్రతి పురుషుడు మరణించాలి. మరణించాలి కానీ దుర్మరణం కాకూడదండి, దుర్మరణం కాకూడదు. ఘోరమైన మరణాలు మరణిస్తున్నారండి. ఘోరమైన మరణం, దుర్మరణం కాకూడదండి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. కీర్తనలు నూట పదహారో కీర్తన పదహైదో వచనం, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైన మరణము. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్తన దేవుని దృష్టికి విలువైన మరణము, భూమిని ఆకాశము కలుగజేసిన దేవుని దృష్టికి విలువైన మరణము, యేసుక్రీస్తు దేవుని దృష్టికి విలువైన మరణం మరణించాలి. చాలా మంది క్రైస్తవులు దుర్మరణం మరణిస్తున్నారు, చాలా మంది సేవకులు దుర్మరణం మరణిస్తున్నారు, చాలా మంది దుర్మరణం దుర్మరణం మరణిస్తున్నారండి.
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది. కీర్తనలు నూట పదహారు పదహైదు వచనం చదవండి, ధ్యానించండి. భూలోకములు బతుకున్న మనుషులందరూ మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలిగిన గాక. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథాన్ని ఒక్కొక్క ఆయన అంటాడు, ఆది కాండం నుండి ప్రకటన వరకు నేను పదిసార్లు చదివాను అంటాడు. మరి ఏ మారు మనసు పొందాం? నీ ప్రవర్తన మారిందా? నీ క్రియలు మారినావా? నడక మారుతుందా? బైబిల్లో చదువుతున్నారు, బైబిల్ వాక్యాన్ని వింటున్నారు, విడిచిపెడుతున్నారు. లోపడడం లేదు, అనుసరించడం లేదు, జీవించడం లేదు, స్త్రీలు కానీ పురుషులు కానీ. కనుక దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. కీర్తనలు నూట పదహారో కీర్తన పదహైదు వచనం, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది. విలువైన మరణం మరణించాలంటే భూలోకంలో స్త్రీలైనా పురుషులైనా మారు మనసు పొందాలి, యేసుక్రీస్తు దేవుడని నమ్మాలి. మారు మనసు పొంది ప్రభుయేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మన వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తుల బోధ ఎందును, సావాసం ఎందును, రెట్ట విడిష్టెందును, ప్రార్థన చేస్తేందును ఎడాతెక ఉన్నవారు యెహోవా భక్తులండి. భక్తులు, యేసుక్రీస్తు దేవుని భక్తులు, యేసుక్రీస్తు దేవుని శిష్యులు, యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న క్రైస్తవులు, యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న విశ్వాసులు, యేసుక్రీస్తు దేవుని ఆరాధిస్తున్న స్త్రీలు, యేసుక్రీస్తు దేవుని ఆరాధిస్తున్న పురుషులు. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది. విలువైన మరణము మరణించాలండి. దుర్మరణం మరణించకూడదు, ఘోరమైన మరణం మరణించకూడదు. ఈ లోకంలో చాలా మంది సేవకులు అన్యాయమైన మరణం మరణిస్తున్నారు, దుర్మరణం మరణిస్తున్నారు. ఆ చాలా మంది సేవకులు, సువార్థికులు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు పుడుక్కున చచ్చిపోతూ గుండె జబ్బు నుండి చచ్చిపోతున్నారు, హార్ట్ అటాక్ నుండి చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్ ద్వారా చనిపోతున్నారు. దుర్మరణం, దుర్మరణం అవిశ్వాసులకు తగండి దుర్మరణం. అన్యులకు సరిపోతుందండి దుర్మరణం, క్రైస్తవులకు సరిపోదండి, విశ్వాసులకు సరిపోదండి, ప్రార్థన పరులకు సరిపోదండి, సేవకులకు సరిపోదండి. ఈ లోకముల దుర్మరణం ఎవరు మరణించాలి? అవిశ్వాసులు మరణించాలి, అన్యులు మరణించాలి. కానీ ప్రభుయేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుకున్న స్త్రీ కానీ పురుషుడు కానీ దుర్మరణము పొందకూడదు. దుర్మరణం ఎందుకు పొందుతున్నారు? యాకోబు పత్రిక ఒక పద ఒకటో అధ్యాయం పదహైదు వచనం చదువుతున్నారా? దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై అది మరణము కంటుంది. మరణము. దురాశలు ఎక్కువైతున్న భూమి మీద సేవకులే దుర్మరణం మరణిస్తున్నారు. కారణం దురాశలు ఎక్కువైతున్నాయి. ఇల్లు సంపాదించాలి, బంగారు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, దురాశ దురాశ. ఇల్లు ఉంటే సరిపోదు, ఒక ఇల్లు ఇల్లు ఉంటే సరిపోదా, ఒక కారు ఉంటే సరిపోదా, ఒక బైక్ ఉంటే సరిపోదా, ఒక భార్య ఉంటే సరిపోదా? దురాశ ద్వారా అనేక పాపాలు చేస్తున్నారు భూమి మీద. స్త్రీలు పురుషులు దురాశ ద్వారానే పాపములు పడిపోతున్నారు.
వ్యభిచారములో పడిపోతున్నారు, అబద్ధములు పడిపోతున్నారు, మోసాలలో పడిపోతున్నారు, అన్యాయములో పడిపోయి చెడిపోయి మరణిస్తున్నారు, దుర్మరణం మరణిస్తున్నారండి. కనుక దేవుని బిడ్డలారా, భూలోకములందరూ కూడా మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తుని నామాన్ని మహిమపరచండి. యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రాబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనది. సృష్టికర్తన దేవుని దృష్టికి విలువైన మరణం మరణించాలి స్త్రీలైన పురుషులైన. విశ్వాసి, సంఘ పెద్ద, సంఘ నాయకుడు, సువార్తికుడు, సేవకుడు, పాస్టరు విలువైన మరణం మరణించాలి కానీ దుర్మరణం మరణించకూడదు. ప్రభు అయిన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట మానవుడిగా మనుష్య రూపము ధరించుకొని వచ్చి ఆయన మనుషులందరి కొరకు మరణించాడు. లోకముల స్త్రీ పురుషులందరి పాపముల కొరకు కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మరణించాడు. ఏ పాపము లేని యేసుక్రీస్తు ప్రభువారు, ఏ తప్పు లేని యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులందరి పాప విముక్తి కలగజేస్తానికి, ప్రపంచ మనుషులందరికీ పాప దోషమును తొలగిస్తానికి, ప్రపంచ మనుషులందరికీ పాతాళము తప్పిస్తానికి, ప్రపంచ మనుషులందరికీ నరకము తప్పిస్తానికి, ప్రపంచ మనుషులందరికీ అగ్నిగుణం తప్పించి భూలోకముల మనుషులందరి పరలోకము చేర్చటానికి, నిత్య రాజ్యము చేర్చటానికి, భూలోకముల మనుషులందరి దేవుని రాజ్యము చేర్చటానికి ప్రభువైన యేసుక్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట మానవుడికి వచ్చి కల్వరి శిలువలో ప్రపంచ మనుషులందరి పాపముల కొరకు చనిపోయాడు. సిలువలో మరణించి సమాధించబడ్డాడు. రత్తులు మూడు పగుళ్ళు బొగ్గబ్బములో ఉండి ఆదివారము నాడు తెల్లవారుజామున తిరిగి లేచాడు. ప్రభువైన యేసుక్రీస్తు మరణము జయించి తిరిగి లేచిన దినమే ఆదివార దినం, ఆరాధన దినం, పూజ దినము, ప్రార్థన దినం, పరిశుద్ధ దినము. ఆదివారము సెలవు సెలవుస్తుంది. యేసు ప్రభును ఆరాధించిన ఆయన, ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడ, నీ విజయం ఎక్కడ? మరణముతో ఛాలెంజ్ చేసి మరణాన్ని ఓడించి, మరణాన్ని గెలిచి, సమాధిని ఓడించి తిరిగి లేచిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన సర్వ మానవులకి సర్వ మానవులకి కొరకు మరణించాడు. సర్వ మానవుల పాపముల కొరకు మరణించాడు. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు. యేసుక్రీస్తు సత్యవంతుడైన దేవుడు. యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే సృష్టిలో. ఆయన మరణించాడు, మరణించాడు, మరణాన్ని ఓడించాడు. ఆయన నమ్ముకున్న నీవు నేను ఎలాంటి మరణిస్తున్నాం? క్రైస్తవుడా, విశ్వాసి, సేవకుడా, సంఘ పెద్ద? అనేకులు యాక్సిడెంట్ల ద్వారా సేవకులు చనిపోతున్నారు, యాక్సిడెంట్ల ద్వారా మరణిస్తున్నారు, గుండె జబ్బు ద్వారా మరణిస్తున్నారు. దేవుడు మనిషికి పెట్టిన ఆయుష్ ఎనభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, అధిక ఆయుష్ ఇచ్చిన ఎనభై సంవత్సరాలు. ఎవరు బతుకుతలేరు, మధ్యనే పుట్టుకునే చచ్చిపోతున్నారు, పుట్టుకున్న మరణం అయిపోతున్నారు, ఒకన మరణం అయిపోతున్నారు.
చిన్నవారు పెద్దవారని కూడా మరణమైపోతున్నారు. కారణం దురాశ, చెడాశ, పాపం, పాపం, ఆస్తులు, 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 డబ్బులు, డబ్బులు, డబ్బు, డబ్బు, బంగారు బట్టలు, తిండి, తిండి మీద ఆశ, బట్టల మీద ఆశ, మాంసం మీద ఆశ, ఈ లోకంలో సుఖభోగాల మీద ఆశ, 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 అతి ఆశ పడి మానవుడు చెడిపోతున్నాడు. దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమైంది, మరణము కంటుంది. మనిషి నశించిపోతున్నాడు. అతడు నరకానికి వెళతాడు, నరకానికి, పాతాళానికి వెళ్ళిపోతున్నాడు మనిషి. భూలోకములో మనుషులు ఇద్దరు మరణించారు. ఒక ధనవంతుడు మరణించాడు, నిత్య నరకానికి అగ్నిగుండానికి వెళ్ళాడు. ఒక పేద లాజరు మరణించాడు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము రొమ్మున అనుకున్నాడు. పేద లాజరు మరణిస్తే దేవదూతలు వచ్చేవండి. బైబిల్ చదువుతున్నారా? ధనవంతుడు పరలోక రాజ్యము చేరడు, నిత్య రాజ్యము చేరడు, దేవుని రాజ్యము చేరడు. ధనవంతుడు సూది బెజ్జముల దూరుట వంట దూరుట సులభం, కానీ ధనవంతుడు దేవుని రాజ్యము చేరడు, నిత్య రాజ్యము చేరడు, పరలోక రాజ్యము చేరడు అని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను. భూమి ఆకాశం గతించిన యేసు ప్రభు మాట ఒక పొల్లు ఒక సున్న తప్పిపోదంట. బైబిల్ చదువుతున్నారా? ప్రసంగాలు వింటున్నారా? ఆరాధనలో సచ్చిన కాడ, పుట్టిన కాడ, ఆరాధనలో, కుటుంబ ప్రార్థనలో, ఉద్యోగ కొడుకలో, ఉపవాస ప్రార్థనలు వింటున్నారు. కానీ మార్పు లేదే. మారు మనసు పొందడం లేదు. సావుకుడే, సువార్తికుడే మారు మనసు పొందితే ఆస్తుల మీద, డబ్బు మీద నీకెందుకు సోకు మోజు ఉంటుందండి? చెప్పండి. దురాశ, దురాశ, సంపాయన సంపాయనని దురాశ ద్వారా మానవుడు నాశనమై మరణించి నరకానికి వెళుతారు. జాగ్రత్త సుమ్మి, ప్రభుయేసుక్రీస్తు త్వరగా రాని అంటున్నాడు. ధనవంతుడు మరణించాడు, నిత్య నరకానికి వెళ్ళాడు. పేద లాజరు మరణించాడు, అబ్రహాము రొమ్మున పరదేశన స్థలానికి వెళ్ళాడు. భాగవాక్యాన్ని వినండి. భూలోకముల మనుషులందరూ మారు మనసు పొందండి. ప్రభుయేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటుంది దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.